Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి చుట్టూ 2 రోజులుగా విపరీతంగా ఎల్లో మీడియా ప్రచారం చేసింది. ఎల్లో మీడియాకు సంబంధించిన జర్నలిస్టులు కానీ, సోషల్ మీడియా ముఖ్యంగా యూట్యూబ్లు 300 యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతినిధులు కానీ విపరీతంగా ఆయన మీద ట్విట్టర్, ఫేస్బుక్, సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. చిన్న సైకో అరెస్ట్ అయ్యాడని, మరొకడేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టు కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని అనుభవించాల్సింది కావచ్చు అని చెప్తూ విపరీతంగా మాట్లాడారు. విషయం ఏంటంటే, ఒక ఈ సిఐ ఎస్ఐ అనుకుంటా సతీష్, ఇతని మరణం గురించి కారుమూరి వెంకటరెడ్డి చేసినటువంటి ట్వీట్ మీద ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వారు వచ్చి తాడిపత్రిలో కంప్లైంట్ చేస్తే తాడిపత్రి పోలీసులు సివిల్ డ్రెస్లో హైదరాబాద్లోని కూకట్పల్లిలో తన నివాసంలో నివసిస్తున్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి ఇంటికి వచ్చి ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్ళి జడ్జి ముందు ప్రవేశపెడితే ఆ పూర్వాపరాలన్నీ పరిశీలించకుండా 10 రోజులు 20 రోజులు రిమాండ్కు తరలిస్తారు అని ఆశించినటువంటి ఎల్లో మీడియా కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులకు కానీ కోర్టు ముఖ్యంగా షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే, కారుమూరి వెంకటరెడ్డి ఇంటికి పోలీసులు వెళ్ళినప్పుడు పోలీసులనే బెదిరించాడు, బాత్రూంలో ఉన్నటువంటి హార్పిక్ తాగుతానని బెదిరించాడని కొన్ని యూట్యూబ్ ఛానల్లో మిత్రులు రాశారు. ఎందుకంటే కారుమూరి వెంకటరెడ్డి ఇంట్లో సీసీ కెమెరాలు వీళ్ళు పెట్టి ఇవన్నీ రికార్డ్ చేశారు కాబట్టి ఎంత సిగ్గులేని వార్తలు రాస్తున్నారంటే వార్తను వార్తలాగా చెప్పడంలో ఎటువంటి అభ్యంతరకరం లేదు. కానీ ఇది అసలు నిజంగా ఈ వార్తలను కనీసం ప్రజలు చూస్తే హేళన చేస్తారేమో, కనీసం దీనిని ఇట్లాంటి రాయటం పద్ధతి కాదేమో, మీడియా జర్నలిస్టులుగా ప్రతినిధులుగా ఉన్నప్పుడు ఇటువంటి వార్తలు ప్రజలకు చెప్పడం పద్ధతి కాదేమో అనేటువంటి కనీస జ్ఞానం కూడా లేకుండా ఎల్లో మీడియా ఈ వార్తలు రాస్తున్నందున ప్రజలలో ఇప్పటి వరకు పూర్తిగా జీరో అయిపోయింది. పార్టీకి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి, అధికార పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా అనొచ్చు, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ పూర్తిగా ప్రజల్లో ఒక విధమైనటువంటి భావన అయితే ఏర్పడింది వీరి మీద. ఇంకా కారుమూరి వెంకటరెడ్డి విషయానికి వస్తే అతను చేసిన ట్వీట్ ద్వారా ఒక వ్యక్తి మనోభావాలు దెబ్బతిన్నాయి అని కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పట్టుకుని వచ్చి అరెస్ట్ చేసినప్పుడు ముఖ్యంగా కోర్టులు, తెలంగాణ హైకోర్టు కూడా చెప్పింది, ఎవరో వచ్చి ఎవడి మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ కడితే ఇది ముమ్మాటికి తప్పు అని సుప్రీంకోర్టు చెప్పింది. అనేక రాష్ట్రాల హైకోర్టులు కూడా చెప్పాయి. ఇవేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు పట్టించుకోకుండా కారుమూరి వెంకటరెడ్డిని కక్షపూరితంగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. ఇంతకుముందు పోసాని కృష్ణమురళిని ఏ విధంగా అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్లారో, తీసుకెళ్ళి గడిగడికి ఎన్ని పోలీస్ స్టేషన్లు తిప్పారో, ఈ విధంగా కారుమూరి వెంకటరెడ్డిని కూడా తిప్పగలిగారు, తిప్పారు కూడా. అయితే ఇక్కడ ప్రశంసించవలసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులను, కార్యకర్తలను, ముఖ్యంగా లాయర్లను, అడ్వకేట్లను. ఎందుకంటే ఆ క్షణం నుంచి 12 మంది అడ్వకేట్లు విపరీతంగా ప్రయత్నం చేశారు కోర్టులో. అసలు కారుమూరి వెంకటరెడ్డి చేసిన తప్పేంటి? ముఖ్యంగా ప్రతి ఒక్క ప్రతినిధి వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ ప్రతినిధులతో పాటు కార్యకర్తలు కానీ, అనంతపురం జిల్లాలో తాడిపత్రి ఏరియాకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అనేక మంది ఈయన కోసం పోరాటం చేశారు. ముఖ్యంగా కారుమూరి వెంకటరెడ్డి ఒక హీరో అయిపోయాడు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నటువంటి అధికార పార్టీలో ఈయన ఒక ముఖ్యమైన వ్యక్తి. అనేక మీడియా ఛానళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖచ్చితంగా గట్టిగా గొంతు వినిపిస్తున్న వ్యక్తులలో ఈయన ఒక వ్యక్తి. ఈయనను అరెస్ట్ చేయడంతో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక్కసారి నాయకులందరూ భగ్గుమన్నారు. రాయలసీమకు సంబంధించినట్టు అనేక మంది నాయకులు కారుమూరి వెంకటరెడ్డి పోలీసులు అరెస్ట్ చేసి అడ్వకేట్ ముఖ్యంగా జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు జడ్జి గారు మీరు పెట్టిన దాంట్లో ఎక్కడైనా నిష్పక్షపాతంగా ఉందా, ఇవన్నీ తప్పుడు ఫాల్స్ అంటూ దీని మీద మేము రిమాండ్కి ఇవ్వలేము అని చెప్పేసి కొట్టివేసి ఆయనకు 20,000 పూచికత్తుతో బెయిల్ మంజూరు చేయడంతో పోలీసులు చేతులు కట్టుకొని జడ్జి గారి ముందు నిలబడవలసి వచ్చింది. అంటే అసలు ఈ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తూ ఉంది? ఇక్కడ ముఖ్యంగా కారుమూరి వెంకటరెడ్డిని కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీని వారిని కానీ, ఇంకొకరిని కానీ, ఇంకొకరిని కానీ వారి పార్టీ నాయకులకు ఇబ్బందులు వచ్చినప్పుడు వారు ఖచ్చితంగా పోరాటం చేస్తారు, పోరాటం చేసి విజయం కూడా సాధిస్తారు. కానీ అధికార పార్టీ మాత్రం కక్షపూరితంగా ఈ విధంగా నాయకులను స్టేషన్లలో పెట్టి కక్షలు తీర్చుకోవాలి అంటే కోర్టులు కూడా చూస్తూ ఊరుకుండవు అనే విషయాన్ని మరొకసారి కారుమూరి వెంకటరెడ్డి విషయంలో రుజువైంది. ఇప్పటికే అధికార పార్టీ అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను ముఖ్యంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితేనే అరెస్ట్ చేసి కటకటాల ముందుకు తీసుకెళ్తున్న వ్యవస్థలు పోలీసు వారు కోర్టుల నుంచి ఎన్నిసార్లు చీవాట్లు పెట్టినప్పటికీ, అసలు ముఖ్యంగా కోర్టులు సివిల్ డ్రెస్లో మీరు వెళ్ళి ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఎన్నిసార్లు చీవాట్లు పెట్టినా వీరు మాత్రం మారడం లేదు. ముఖ్యంగా కారుమూరి వెంకటరెడ్డి విషయంలో కూడా అదే జరిగింది. జడ్జి గారు మీరు సివిల్ డ్రెస్లో వెళ్ళి ఎలా అరెస్ట్ చేస్తారని అడిగితే చేతులు కట్టుకొని నిలబడవలసి వచ్చింది పోలీసుల పరిస్థితి. ఉన్నత చదువులు చదివి ఐపీఎస్ అధికారులు అయ్యి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఉద్యోగాలు సాధించి ఉద్యోగాలు జాయిన్ అయిన తర్వాత ఒక పార్టీలకు అండగా నిలబడుతూ ప్రజలను గాలికి వదిలేసి కక్షపూరితంగా రాజకీయ పార్టీ నాయకులు ప్రవర్తిస్తూ ఉంటే మరి పోలీసు వారు ఈ విధంగా వారికి మద్దతు పలకడం సమంజసమేనా అని ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఆ అభిమానులు కూడా ఎందుకంటే ఒక యాక్టివ్ అయిపోయారు. కారుమూరి వెంకటరెడ్డికి రిమాండ్కి ఇవ్వకుండా ఎంబడే ఉదయం అరెస్ట్ చేసే సాయంత్రానికల్లా ఆయనకు జడ్జి గారు బెయిల్ మంజూరు చేయడంతో ఇక రాబోయే రోజుల్లో కక్షపూరితమైన కేసులు పెట్టాలి అంటే పోలీసులు భయపడే విధంగా జడ్జి గారు కారుమూరి వెంకటరెడ్డికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో అధికార పార్టీకి సపోర్టుగా పోలీసు వారు ఇంకెంతమంది నాయకులను, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తూ కటకటాల ముందుకు తీసుకెళ్తుందో రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.